Hello friends, నమస్తే. Welcome to Ruchula Harivillu. ఈరోజు మన ఛానల్లో చాలా టేస్టీ మామిడికాయ రోటి పచ్చడి తయారీ విధానం చూడండి. ముందుగా నేను 3 మీడియం సైజ్ మామిడికాయలను తీసుకొని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకున్నాను. లోపల ఉన్న టెంకు తీసాను. అలాగే పైన పొట్టుతో సహా చక్కగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత ఈ విధంగా చక్కగా దంచుకోండి. ఇలా రోలులో దంచడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. 3 మీడియం సైజ్ మామిడికాయ ముక్కలకు గాను నేను 3 టీ స్పూన్ల కల్లుప్పును వేసి దంచుతున్నాను. మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా దంచి ఒక బౌల్లోకి వేసుకున్నాను. ఈ విధంగా ఇలా కచ్చాపచ్చాగా దంచిన తర్వాత ఇందులో 3 టీ స్పూన్ల ఉప్పు కలపని కారాన్ని వేయండి. ఇలా 3 టీ స్పూన్ల పచ్చడి కారాన్ని వేస్తున్నాను. తర్వాత ఇందులో ఆవపిండి 1 టీ స్పూన్, పావు టీ స్పూన్లో సగం మెంతుల పిండిని వేసుకోండి. ఇలా రెండు మిక్స్ చేసి వేస్తున్నాను. ఆవపిండి ప్లస్ పావు టీ స్పూన్లో సగం మెంతుల పిండి వేసి కలిపాను. తర్వాత ఇందులో ఒక పావెడు పచ్చి నూనెను వేసుకోండి. పల్లి నూనెను, పచ్చి పల్లి నూనెను, వేడి చేయని పల్లి నూనెను ఒక పావెడు వేసుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు ఇందులో పోపు కోసం మరొక పావెడు నూనె వేసుకోండి బాండీలో. తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు జీలకర్ర కలిపి 1 టీ స్పూన్, కొన్ని ఎండుమిర్చి ముక్కలు, 10 నుంచి 15 కచ్చాపచ్చగా దంచిన వెల్లుల్లిపాయల్ని వేసుకొని కలుపుకోండి. ఈ పోపు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కరివేపాకును వేసుకోండి. అలాగే చిటికెడంతా పసుపు వేసుకోండి. పోపు వేగిన తర్వాత మనం తయారు చేసుకున్న పచ్చడిలో వేసుకొని కలుపుకోండి. ఇది అప్పటికప్పుడు చేసుకునే పచ్చడి, 2-3 రోజుల పాటు నిల్వ ఉంటుంది. దీని రుచి మాత్రం సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కలుపుకొని తింటే అదిరిపోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.